ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన కుమారుడు నారా లోకేష్ నాయుడు గారు దావోస్కి వెళ్ళారు, రిటర్న్ కూడా వచ్చేశారు. వెళ్ళేట వెళ్ళేటప్పుడేమో భలే హడావుడిగా వెళ్ళారు, వందల కోట్ల డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. వచ్చేటప్పుడేమో ఖాళీ ఉత్త చేతులతో ఆంధ్రప్రదేశ్కి వచ్చేశారు. మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ నాయకులంతా కూడా కొన్ని లక్షల కోట్ల ఎంఓయూలు కుదుర్చుకొని వచ్చారు. కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఉత్త చేతులతో వచ్చాడు. కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్లో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా వాళ్ళ కరపత్రికలో ఆ పేపర్ల నిండా సాలువాలు కప్పుతూ, జ్ఞాపికలు ఇస్తూ, పారిశ్రామికవేత్తలతో చిరునవ్వులు చిందిస్తూ అనేక ఫోటోలు ఆ కరపత్రికలో బీభత్సంగా వచ్చాయి వచ్చాయి అవి తప్ప రాష్ట్రం కోసం ఏం సాధించారనేది ఎవరికి కూడా అంతు చిక్కడం లేదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా అడిగారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళేది ఎంఓయూలు కుదుర్చుకోవడానికి కాదు, పెట్టుబడులను ఆకర్షించడం కోసం కాదు, పరిచయాలు పెంచుకోవడం కోసం అని చెప్పేసి మొన్న ఏదో మాట్లాడినట్టుగా ఉన్నాడు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. ఒకవేళ ఏమైనా సరే కొన్ని ఎంఓయూలు కానీ కుదుర్చుకొని ఉంటే కుదుర్చుకొని ఉంటే వాళ్ళ ఎల్లో మీడియాలో చూసావా మా చంద్రబాబు నాయుడు గారి దెబ్బ, నా స్వామిని అట్లా ఎర్రదీసేవాళ్ళు. ఉత్త చేతులతో వచ్చాడు కాబట్టి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళేది పరిచయాల కోసం కానీ పెట్టుబడుల కోసం కాదని చెప్పేసి ఆయన ఇంకో కొత్త పాట కూడా పట్టుకు పాడుతున్నాడు. అంతేకాదు, ఆయన అమరావతికి తిరిగి వచ్చిన తర్వాత వైద్యం, వ్యవసాయ రంగాల్లో సహకారానికి బిల్ గేట్స్ హామీ ఇచ్చారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మరో కొత్త పాట కూడా ఎత్తుకున్నాడు. దానికి మన ఎల్లో మీడియా ఆయన తానా అంటే ఈయన త వీళ్ళు తందానా అనడానికి సిద్ధంగా ఉంటారు కదా, మన ఎల్లో మీడియాలో కూడా గట్టిగానే జాగిలు పెట్టి పైకి లేపుతుంది. మంచిదే, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు కదా బిల్ గేట్స్ గారు సహకారం అందిస్తాడు అనేసి. ఆ సహకారం అంటే ఏంటి, ఎలాంటి సహకారం, దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా, ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయా లేదా, అదేవిధంగా బిల్ గేట్స్ ఫౌండేషన్ తరపున ఎన్ని వేల కోట్లు ఏపీలో వైద్య వ్యవసాయ రంగాల అభివృద్ధికి ఖర్చు పెట్టేలా గేట్స్ బిల్ గేట్స్ను చంద్రబాబు నాయుడు గారు ఒప్పించారు అనే సంగతులు ఏమాత్రం స్పష్టత రావడం లేదు. వాటి గురించి ఎవరు కూడా చెప్పడం లేదు. అటు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం లేదు, నారా లోకేష్ గారు చెప్పడం లేదు, ఇటు వాళ్ళ ఎల్లో మీడియా కూడా చెప్పడం లే చెప్పడం లే కానీ వర్బల్గా ఒక మాట అయితే చెప్పేశారు. అదేవిధంగా ఏపీ ప్రజలకు తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందించే మంచి నమూనాను సిద్ధం చేద్దాం అని చెప్పేసి బిల్ గేట్స్ ప్రతిపాదించినట్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. ఆయన పావలా ఉంటే దాన్ని ఒక వంద రూపాయలు చెప్పుకుంటాడు. బిల్ గేట్స్ గారు ఏం చెప్పాడు? అది ఏమైనా సరే ఎవిడెన్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా సరే ఎంఓయూలో ఏమైనా కుదుర్చుకున్నారా? ఆ ఎంఓయూలో ఎక్కడైనా సరే సైన్ చేశాడా? ఆయన వర్బల్గా చెప్పాడు, ఈయన వర్బల్గా చెప్పాడు. వర్బల్గా చెప్పిన దానికి ఎక్కడైనా సరే ఆమోదం ఉంటుందా? చెప్పాలా? అదేవిధంగా దావోస్లో బిల్ గేట్స్ను కలిసినప్పుడు ఏపీలో ఏర్పాటు చేయబోయే ఏఐ డీప్ టెక్ అడ్వైజరీ ప్యానెల్కు గౌరవ చైర్మన్గా ఉండాలని కోరినట్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అందుకు బిల్ గేట్స్ గారు అంగీకరించారో లేదో మాత్రం చెప్పలేదు. కానీ వైద్యం, వ్యవసాయ రంగాల్లో చాలా చేయాల్సి ఉందని చెప్పేసి కొన్ని ఆలోచనలు ప్రతిపాదించారంట బిల్ గేట్స్ గారు. వ్యాధుల్ని ముందుగా గుర్తించడం, రియల్ టైంలో పర్యవేక్షించడం వంటి బెస్ట్ మోడల్ రూపొందించాలని చెప్పేసి చెప్పాడంట. అదేదో మహా అద్భుతమైనట్టు దానిని ముందు ఇండియాకు ఇండియాకి ఇచ్చి ఆ తర్వాత ఆఫ్రికాలోని వెనుకబడే దేశాలకు విస్తరించాలని చెప్పేసి గేట్స్ బిల్ గేట్స్ గారు చెప్తున్నారని చెప్తున్నారని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఈ బెస్ట్ మోడల్ అంటే ఏంటి? అది ఒక సాఫ్ట్వేర్ మాత్రమేనా? ఒక సాఫ్ట్వేర్ తయారు చేయడం అంటే అది బిల్ గేట్స్కు ఏపీ ప్రభుత్వం బిజినెస్ ఇచ్చినట్టు అవుతుంది. బిల్ గేట్స్ ద్వారా ఏపీకి ఏం జరుగుతుంది అనేది ఇక్కడ పెద్ద సందేహం. దాన్ని మాత్రం ఎవరు దానికి సమాధానం కూడా చెప్పడం లేదు. చంద్రబాబు గారు టెక్నాలజీ ముసుగులో రాష్ట్ర ప్రభుత్వం నడ్డి విరిచే భారీ ఖర్చులు ఖజానా మీద మోపుతున్నప్పుడు చాలా వ్యూహాత్మకంగా ఆ వ్యవహారాన్ని కూడా రాష్ట్ర చరిత్ర గతిని మార్చేసే అద్భుతాలు అని చెప్పేసి గ్లోబల్ ప్రచారం ద్వారా వా వాళ్ళు బాగా చాటి చెబుతున్నారు, చాటి చెబుతుంటారు అంతే. అదేవిధంగా విశాఖపట్నంలో గూగుల్ ఏర్పాటు కావడం అలాంటిదే. గూగుల్ శిక్షణలు ఇస్తుందని చెప్పేసి రకరకాల పేర్లు చెబుతున్న చంద్రబాబు నాయుడు గారు వారి సంస్థకు బిజినెస్ అందించే డీల్ మాత్రమే కుదుర్చుకున్నాడు. అక్కడికేదో గూగుల్ మన రాష్ట్రానికి వేల కోట్లు తెచ్చి పెట్టుబడులు పెడుతున్నంతగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు పదే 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 బిల్డప్ ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ఇక మైక్రోసాఫ్ట్ పాట కూడా మొదలైంది. ఇంతకు బిల్ గేట్స్ సంస్థ వలన ఏపీకి ఏం జరుగుతుంది అనేది చంద్రబాబు నాయుడు గారి మాటల్ని బట్టి అర్థం చేసుకోవడం చాలా కష్టం. ప్రజలు ఇలా అజ్ఞానంలో ఉండగానే చంద్రబాబు నాయుడు గారు గేట్స్తో బిల్ గేట్స్తో బిజినెస్ డీల్ కూడా పూర్తి చేసుకుంటారనేసి అంతా అనుకుంటున్నారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా సైలెంట్గా వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా జాకీలు పెట్టి పైకి లేపిస్తాడు. కానీ అక్కడ మ్యాటర్ మాత్రం పెద్ద గుణసున్నా. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. ఇప్పుడు దావోస్ నుంచి ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చావో దాంట్లో ఎన్ని ఎంఓలు కుదుర్చుకున్నావో అవి మాత్రం చెప్పకుండా బిల్ గేట్స్ అంటాడు, అవి సైన్ చేసిన బుక్ అంటాడు, ఆ వైద్యం అంటాడు, వ్యవసాయం అంటాడు. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం గురించి ఏ రోజైనా సరే చిత్తశుద్ధిగా ఆలోచించాడా? దాని గురించి ఎత్తుకుంటే ఇంకా పెద్ద లం ఇంత పెద్ద స్టోరీ అవుతుంది. వ్యవసాయం దండగా అని చెప్పేసి మాట్లాడుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బిల్ గేట్స్ చెప్తే వ్యవసాయం మీద దృష్టి పెడతాడా? అంటే ప్రజలు మరి అంత పిచ్చోళ్ళ? చూడాలి మరి.